జీవన్ముక్తుని లక్షణములు. బ్రహ్మ సర్వజీవులయందు అంతర్వర్తిగా ఉన్నాడను సత్యానుభవము పొందినవాడు జీవన్ముక్తుడు. ఆత్మ ఒక్కటే అయియున్నది అన్న సత్యమును తెలిసినవాడు జీవన్ముక్తుడు. శరీరము క్షేత్రము మరియు క్షేత్రం శరీరమందు క్షేత్రజ్ఞుడు కలడు. నేను కర్తను మరియు భోక్తను అని తెలిసినవాడే జీవన్ముక్తుడు. మనస్సును అంతర్ముఖము చేసినచో అది సంకల్పము మరియు వికల్పములను మాని ఆత్మయందు నిలుచును. ఇట్టి స్థితి కలవాడే జీవన్ముక్తుడు. సర్వన సర్వ ప్రాణులయందు అనాదిగా జీవుడు ఉన్నాడు. ఈ జీవుడే శివుడు. జీవుడు నశింపనివాడు. జీవ శివులకు భేదము లేదు. ఇరువురికి హాని వృద్ధులు లేవను స్వభావము కలవాడే జీవన్ముక్తుడు. భ్రాంతి రహితము బ్రహ్మము వాసనాక్షయము ఆత్మదర్శనం ఇదే శూన్యము లయము నిలయము అను సత్యానుభవము కలవాడు జీవన్ముక్తుడు. త్రిగుణాతీతుడు ఆనంద స్వరూపుడు నిత్యము ఆత్మయందే రమించును. బ్రహ్మజ్ఞానమును రసమును నిత్యము ఆస్వాదించును. ఇట్టివాడు జీవన్ముక్తుడు. అండపిండ బ్రహ్మాండములు తన యందు కలవాడు మోహమును చైతన్యముగా చూచు సత్య స్వరూపుడు జీవన్ముక్తుడే అయ్యున్నాడు. మాయను అధిగమించిన వాడే జీవన్ముక్తుడు. అదేక ఆత్మ ధ్యానము చేయుచుండవలెను. ఆత్మయుండి ఉండవలెను. ప్రపంచముపై ఆశ విడనాడి ఈ జగత్తు మిథ్య అని అశాశ్వతమని తలచి సమాధి నిష్ఠ యందు ఉన్నవాడే జీవన్ముక్తుడు. కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యములు మానవుల లక్షణములు. సాధకుడు తన హృదయములో ఈ లక్షణములు లేని వాడై ఉన్నను చూచువారికి బాహ్య ప్రపంచమునకు మాత్రం ఈ లక్షణములు ఉండునట్లు కనిపించును. సకల కర్మములను చేయుచు జాగ్రత్తావస్థ యందు సుషుప్తి అవస్థ యందు పొంది ఉన్నవాడే జీవన్ముక్తుడు. ఎవ జీవన్ముక్తుడు ఎవరి వాసనలు వేయింపబడిన విత్తనము వలె ఉండునో అట్టివాడు జీవన్ముక్తుడు. కాలానుగుణంగా సుఖదుఖములు ఎల్లప్పుడూ వచ్చినప్పటికీ వాటి యందు ఎవడు సంతోషము గాని సుఖము గాని పొందకుండునో అట్టివాడు జీవన్ముక్తుడని చెప్పబడును. ఇష్ట మరియు అనిష్టముల యందు రాగద్వేషములు లేకుండు వాడే జీవన్ముక్తుడు. ఎవరు సుషుప్తి యందు యందు వాని వలె అనాసక్తుడై వ్యవహరించును అట్టివాడు జీవన్ముక్తుడు. పరమాత్మ పదమున స్థితి కలవాడు క్షణభంగురమగు ఈ జగత్తు యొక్క స్థితిని ప్రశాంత బుద్ధితో నవ్వుచున్న వాని వలె వీక్షించువాడు జీవన్ముక్తుడు.